Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mutton gravy curry అండి. మటన్ కూర అనేది మీకు కొద్దిగా చిక్కటి గ్రేవీతోటి దేంట్లో తిన్నా రుచిగా ఉండాలి అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఎవరైనా చాలా రుచిగా చేసావు అంటారు, అంత బాగుంటుంది. చాలా సింపుల్ చేయడం, చూసి ట్రై చేయండి. ఈ మటన్ కూర కోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ ఇలా నీట్గా కడిగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, కొద్దిగా కరివేపాకును తీసుకొని తుంచుకొని వేసుకోండి. అలాగే పుదీనాను కూడా కొద్దిగా వేసుకోండి, కొత్తిమీరను కూడా కొద్దిగా వేసి ఇప్పుడు వీటిలన్నింటినీ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టి 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి 5 లేదా 6 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు, 1 టీ స్పూన్ గసగసాలు, కొద్దిగా నీళ్లు పోసుకొని వీటిలన్నింటినీ కలిపి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం మటన్ మ్యారినేట్ చేసేటప్పుడు కూడా ఆయిల్ వేసాం కదా, సరిపోతుంది. నాన్ వెజ్కి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, 2 యాలకులు, పావు టీ స్పూన్ దాకా సాజీరా, ఒక 4 లవంగాలు వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులను వేయించుకోండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని కూడా వేసుకొని, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. సుమారుగా ఒక 10 నిమిషాలు అన్న టైం పడుతుంది. ఇది మొత్తం బాగా వేగి మీకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. మీకు మటన్లో నుంచి నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి బాగా వేగాలి. అలాగే మనం ఈ గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు వేయడం వల్ల కొద్దిగా గ్రేవీ లాగా వస్తుంది కర్రీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగింది కదా, ఇలా వేగాలండి. సరిగా వేగలేదు అంటే ఆ పచ్చి వాసన అలానే ఉంటుంది, అందుకని బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ధనియాల పొడి 3 టీ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర పొడి half tea spoon, mutton masala powder 1 table spoon దాకా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి మసాలా కాస్త బాగా పట్టేటట్టు కలుపుతూ వేయించండి.
జస్ట్ 1-2 నిమిషాలు అలా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఒకవేళ సమయానికి మీ దగ్గర మటన్ మసాలా లేదనుకోండి, అలాంటప్పుడు గరం మసాలా పొడినే 1 టీ స్పూన్ లేదా 1.5 టీ స్పూన్ వేసుకొని చేసుకోండి. మటన్ మసాలా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మసాలా పొడులన్నీ కలిసేటట్టు బాగా కలిపిన తర్వాత దీంట్లో 1.5 గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. నీళ్లు కూడా పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు కారాలు చెక్ చేసుకొని ఈ కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ రానివ్వండి. కాస్త ముదురు మటన్ అనుకోండి, 6 లేదా 7 విజిల్స్ అన్నా రానివ్వాలి. ఇప్పుడు చూడండి, 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. మటను కొద్దిగా చిక్కగా ఈ విధంగా ఉడుకుతుందండి. మటన్ కూడా బాగా ఉడుకుంటుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకుంటే mutton curry చిక్కటి గ్రేవీతో రెడీ. ఇది పల్చగా అనిపిస్తుంది కదా మీకు వేడి మీద, కొద్దిగా చల్లారిందంటే ఇంకాస్త చిక్కబడుతుందండి. నేను ఒక ముక్క కూడా తుంచి చూపిస్తాను చూడండి, ముక్క ఎంత బాగా ఉడికిందని. మరి చూసారు కదా, mutton curry చిక్కటి గ్రేవీతోటి రైస్ చపాతీ రెండిట్లోకి బాగుండేటట్టు ఎలా చేసుకోవాలో ఒక్కసారి ఈ ప్రాసెస్లో mutton curry చేసి చూడండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా కూడా చేయొచ్చు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.